హాయ్, ఎలా ఉన్నారు? నేను లాస్ట్ ఇయర్ ఒక pet షోకి వెళ్ళాను. ఆ pet షో గురించి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. దానిలో చాలా birds ఉన్నాయి, అంటే మకావ్స్ ఉన్నాయి, మకావ్స్లో టైప్స్ ఉన్నాయి, చాలా యానిమల్స్ ఉన్నాయి, అంటే డాగ్స్ అని, క్యాట్స్ అని, రెప్టైల్స్ అని అలా ఉన్నాయి. అయితే ఫస్ట్ ఇదిగో ఇది చూడండి, ఇది blue gold macaw అంటారనమాట. ఇదేమో ఆఫ్రికన్ గ్రే అంటారు. చాలా టాకటివ్ బర్డ్, అంటే బాగా ఎక్కువ మాటలు మాట్లా నేర్చుకుంటుంది అనమాట. ఇదేమో ఎక్లెక్టస్ parrot అంటారనమాట. చూడండి అసలు ఆ క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో, అసలు చాలామంది వచ్చారు. ఎంట్రీ టికెట్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా, ఫైవ్ హండ్రెడే వెళ్ళానన్నమాట. మొత్తానికి ఇంత క్రౌడ్లో మీరు గమనించారా లేదో, ఇదిగోండి మన బబుల్ కూడా పార్టిసిపేట్ చేసింది. ఎలా వెళ్ళింది అక్కడికి అంటే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళింది. అప్పుడు దీని age six or seven months. చూడండి అసలు ఆ బబుల్ని అయితే చాలామంది చాలా ఫొటోస్ తీసుకున్నారు. మళ్ళీ అదే పనిగా వేరే వాళ్ళని పిలుచుకొని వచ్చేలా చూపించి దాన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా ఏంటి అంటే ఈ బబుల్తో ఇక్కడ ఏమో ట్రిక్స్ కానీ చేపించేది ఏముండదు, జస్ట్ డిస్ప్లే కోసం పెడతారనమాట. అంటే పలానా పెట్స్ ఉన్నాయి, పలానా అవి దొరుకుతాయి, మీరు కొనచ్చు అన్నట్టు అనమాట. ఇది కొంచెం చూడండి, పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి చూపించడం అలా చాలా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇవి అంగోరా ర్యాబిట్స్ అంటారు. అంటే ర్యాబిట్సే కాకపోతే బొచ్చు చాలా పెద్దగా ఎక్కువ ఉంటుంది, చెవులు కూడా ఇంకా పెద్దగా ఉంటాయి అన్నమాట. మామూలుగా బాడీ సైజే మీకు అర్థమవుతూ ఉండి ఉంటుంది. బేసిక్లీ మామూలు కుక్కలకి బొచ్చు కుక్కలకి డిఫరెన్స్ ఉన్నట్టు వీటిని బొచ్చు ర్యాబిట్స్ అనొచ్చేమో మరి, బట్ యాక్చువల్లీ అయితే వీటిని అంగోరా ర్యాబిట్స్ అంటారు. దీనిలోనే వైట్ ఒకటి, గ్రే వేరియేషన్ ఉందన్నమాట. ఈ గ్రే అయితే భలే ఉంది అసలు, మీరు ఇంకా దగ్గరికి సరిగ్గా క్లియర్గా చూస్తే, డైరెక్ట్గా చూస్తే భలే ఉంటుంది. నాకైతే ఎప్పుడైనా pet షోస్కి ఇలా వెళ్తే ఎక్కువ రోజులు ఎక్కువసేపు ఉండను నేను. ఈ క్యాట్స్ వీటి గురించి మళ్ళీ చెప్తాను. ఎక్కువసేపు ఉండను ఎందుకంటే ఉంటే అన్నీ కొనేయాలనిపిస్తుంది. ఈ డాగ్ బ్రీడ్ ఏమో కేన్ కోర్సో అనుకుంటా, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, తప్పు చెప్తే ఎవరైనా కింద నన్ను కరెక్ట్ చేయండి. ఇవి చాలా హైట్ పెరుగుతాయి. దీని వాయిస్ ఎలా ఉంటుందంటే అరిస్తే చాలు సగం చచ్చిపోతాడు వచ్చిన దొంగ. ఇది వెళ్ళి స్పెషల్గా కరోనా అవసరం లేదు. ఆ వాయిస్తో పాటు ఇంక ఇది కనపడిందంటే ఇంక అంతే, వాడు మటాష్ అనమాట. ఇంకా ఇప్పుడు రెప్టైల్స్ సెక్షన్ అనమాట. రెప్టైల్స్ అంటే ఇలా పాకేవి. I think ఇది ఒక ఉడుము అనుకుంటున్నాను, తెలియదు నాకు, తిట్టుకోవద్దు తెలిసిన వాళ్ళు. ఇది కార్న్ స్నేక్ అనుకుంటున్నాను, రాంగ్ అయితే కరెక్ట్ చేయండి. ఇది కూడా ఉడుముల్లో ఇంకో టైపు.
కరెక్ట్గా పేర్లు నాకు తెలీదు, తెలిసిన వాళ్ళు ఉంటే నన్ను తిట్టకుండా కింద కామెంట్ చేసి చెప్పండి అది కాదు ఇది అని. సో కోళ్ళు కూడా చాలా బ్రీడ్స్ ఉన్నాయి. ఆ పైన పావురాల్లో చాలా బ్రీడ్స్ I mean species ఉన్నాయి. ఇవేమో ఫెజన్స్ అంటారు వాటిని, అది మాత్రం క్లియర్గా తెలుసు. ఈ కుక్క మాత్రం నాకు బాగా నచ్చింది, అందుకే మళ్ళీ మళ్ళీ వెళ్ళి దాన్ని దాన్ని చూశాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి డాగ్స్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఒక ఫియర్స్ లుకింగ్ డాగ్ కావాలి నాకు అని చిన్నప్పటి నుంచి కోరుకుండేది, ఎప్పుడు తీరుతుందో చూడాలి. ఇంకా ఇదేమో క్యాట్ సెక్షన్ అనమాట. క్యాట్ సెక్షన్లో కూడా చాలా బ్రీడ్స్ ఉన్నాయి. అసలు చాలా పెద్ద సెక్షన్ ఇది. అసలు క్యాట్స్కి క్యాట్స్ ఎంతమంది పెంచుకుంటారో నాకు తెలియదు, అసలు ఇక్కడ చూసిన తర్వాత తెలిసింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే దీనికి ఎంట్రీకి క్లోజ్ చేసేసారు నేను వెళ్ళిన టైంకి. సో నేను అటు నుంచి లోపలికి వెళ్ళడానికి లేదు, లేకపోతే మేబీ pet ఓనర్స్ని మాత్రం అలో చేస్తారో ఏదో మొత్తానికి. అయితే ఇంక అందుకని అన్నీ వెనక నుంచి తీయాల్సి వచ్చింది. యాక్చువల్లీ ఇది నేను యూట్యూబ్లో పెడదామని తీయలేదు, ఏదో నా కోసం నేను తీసుకున్నాను అనమాట. ఆ క్యాట్స్ ఇంకెలా ఉంటాయంటే అన్నీ సైబీరియన్ క్యాట్స్, హిమాలయన్ క్యాట్స్, ఇంకేంటిది పర్షియన్ క్యాట్స్ అలా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకా కనపడుతుంది కదా, ఇదంతా fish fish <laughs> sorry fish section అనమాట. ఫిష్ సెక్షన్లో చాలా ఆబ్వియస్లీ ఎక్వేరియంస్ ఉన్నాయి. ఇవేమో గోల్డ్ ఫిషెస్ ఇవన్నీ, I think ఇది కోయి ఫిష్ అనుకుంటా. ఇంకా మరీన్ ఫిషెస్ ఉన్నాయి కొన్ని, అంటే మరీన్ అంటే సాల్ట్ వాటర్లో ఫిషెస్ అనమాట. గప్పీస్ ఉన్నాయి, ఏదో టైగర్ ఫిషెస్ అని ఏవో అంటారు. ఇప్పుడు అంటే నేను నేను గుర్తున్నవన్నీ చెప్తున్నాను. ఇవేమో గోల్డ్ ఫిష్, గోల్డ్ ఫిష్లో టైప్స్ ఉంటాయి కదా, మళ్ళీ అవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక దగ్గర ఎక్కడో ఏంటిది రొయ్యలో ఏవో కనిపించాయి, అవి కూడా వస్తుంది వీడియో చూడండి. మొత్తానికి చాలా ఎక్వేరియం టైప్స్ ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా వీటికి ఫుడ్ పెట్టడానికి అమ్మే షాప్స్ కూడా, అంటే ఇప్పుడు ఎగ్జిబిషన్లో స్టాల్స్ ఎలా ఉంటాయో అలా వీటిని అంటే ఫిష్ ఫుడ్ అని, డాగ్ ఫుడ్ అని, క్యాట్ ఫుడ్ అని ఆ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదే రొయ్యలు కనిపించేవి, రొయ్యలే కదా అవి. ఇదేమో క్రాబ్, మరి అది కూడా రొయ్య, నాకు అర్థం కాలేదు మొత్తానికి. కాకపోతే చాలా ఉన్నాయన్నమాట ఇవి కూడా. నాకు చిన్నప్పటి నుంచి ఫిషెస్ పెంచాను నేను, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్ని పెట్స్ పెంచేశాను. కాకపోతే మరీన్ ఫిషెస్ ఎప్పుడు పెంచలేదు, అంటే సాల్ట్ వాటర్ ఫిషెస్. అది కూడా ఎప్పుడో పెంచుతామని కోరికుంది, తీర్చుకోవాలి త్వరలో, త్వరలో కాదులే ఎప్పటికప్పుడు. ఇదేమో స్టింగ్రే అంటారు, ఇది రౌండ్గా ఉంటుంది, వెనక తోక పొడవుగా ఉంటుంది అనమాట సన్నగా. ఈ మధ్య ఈ ఫిషెస్ ఎక్కువ అమ్ముతున్నారు, తక్కువ రేట్ కూడా వస్తున్నాయి. అవేంటో మరి పేర్లు నాకు తెలియదు. ఇంకా నాకు అన్నిటికంటే నచ్చింది ఇది, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఆ తర్వాత ఇది ఏదో ఏతో ఏదో వస్తుంది, ఆ పేరు ఏతోనో దేనితోనో, చాలా పొడవుగా ఉంటుందన్నమాట. ఇంకా అదండి మొత్తానికి వీడియో. పెట్స్ నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.